Hello everyone, welcome back to our channel. Present అయితే నేను hyderabadలో అయితే ఉన్నాను. నా హెయిర్ ట్రీట్మెంట్ కోసం పర్పస్కి అయితే ఇక్కడికి వచ్చాను అనమాట. సో ఆ ట్రీట్మెంట్ భాగంలోనే కొన్ని టెస్ట్లు అయితే ఇచ్చారు. సో దాని గురించి అయితే ఇప్పుడు టెస్ట్లు చేయించుకోవడానికి ఎర్లీ మార్నింగే ఏమీ తినకుండా అయితే వెళ్ళి టెస్ట్ అయితే చేయించుకోవాలన్నమాట. రెండు టెస్ట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నేను షేర్ ఆటోస్ వస్తాయన్నమాట ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళడానికి. షేర్ ఆటో కోసం ఇక్కడ నడుచుకుంటూ అయితే వెళ్ళి ఆటోలో అయితే నేను బస్ స్టాండ్కి అయితే వెళ్ళాను. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా బస్ అయితే ఉంటుందన్నమాట. సో సనత్ నగర్కి అయితే వెళ్ళాలి. అక్కడ ఒక తెలిసిన వాళ్ళు నాకు ఆ హాస్పిటల్ అక్కడ సజెస్ట్ చేశారు. ఇప్పుడు ఆ హాస్పిటల్ దగ్గర వెళ్ళడానికే నేను ఇంకైతే బస్సులో అయితే బయలుదేరిపోయాను. సో దారి అయితే ఇక్కడ సికింద్రాబాద్ బస్ అయితే ఎక్కాను అనమాట. సో ఈ ట్రీట్మెంట్ ఏమో కానీ బ్లడ్ టెస్ట్ మీద బ్లడ్ టెస్ట్లు చేస్తూనే ఉన్నారనమాట. నాకున్న కొంచెం బ్లడ్ కూడా ఈ బ్లడ్ టెస్ట్లకే అయిపోతేలాగా అనిపిస్తుంది. ఇది చూసారా, మన మెగాస్టార్ చిరంజీవి గారి I and blood centre అనమాట. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి బ్యానర్ కూడా పెట్టారు బయట. నాకు చూడంగానే చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా ఇక్కడ దగ్గరకైతే వచ్చేసాను. ఇది కృష్ణకాంత్ పార్క్. మోస్ట్లీ చాలా వరకు అయితే అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఇంకా నేను నా స్టాప్లో బస్సు కూడా దిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఆటో పట్టుకొని సెంటర్కి అయితే వెళ్ళిపోయాను క్లినిక్కి. సో అక్కడైతే నేను ఇంకా ఎంటీ స్టమక్తోనే బ్లడ్ టెస్ట్ అయితే ఇవ్వాలని చెప్పాను కదా. సో అప్పటి వరకు కూడా నేను మంచినీళ్ళు కూడా తాగలేదనమాట. ఇంకా బ్లడ్ అయితే శాంపిల్స్ అయితే ఇచ్చేసి తెలిసిన వాళ్ళకి సజెస్ట్ చేశారు కదా, సో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చారనమాట. నేను వాళ్ళకి శాంపిల్ అయితే ఇచ్చేసి ఇంకా నేను అదే క్యాంటీన్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాను. బాగా ఆకలిస్తుంది, అప్పటికే టెన్ లెవెన్ అలా అయిందనమాట. నేను ముందు ట్రావెల్ చేసుకుంటూ వచ్చాను కదా, సో లాంగ్ డిస్టెన్స్, అందుకే లేట్ అయిపోయింది. సో ఇదే ఆ క్లినిక్ హాస్పిటల్ అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో వేరే టెస్ట్కి బేగంపేట అయితే వెళ్ళాలి. సో వాళ్ళు అదే సజెస్ట్ చేశారు. సో అక్కడికి వెళ్ళమంటే నేను మళ్ళీ అక్కడైతే ఆటో అయితే పట్టుకొని వెళ్తున్నాను. ఇంకా బస్సులో ఎందుకులే వెళ్ళడం అని చెప్పేసి ఆటో అయితే బుక్ చేసుకొని ఆ బేగంపేట సెంటర్లో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ కూడా ఏదో ఒక టెస్ట్ అయితే ఉందన్నమాట. అక్కడ ఇది ఇక్కడ ఇంత ముందుకు నేను చేయించుకునేది అది ఓన్లీ బ్లడ్ శాంపిల్ తీసేదే. సో ఇక్కడ ఇప్పుడు వెళ్ళే హాస్పిటల్ దగ్గర వేరే వేరే టెస్ట్ ఉందన్నమాట. కానీ ఆటో అయితే రాంగ్ డైరెక్షన్లో అయితే రాంగ్ ప్లేస్లో అయితే నన్ను డ్రాప్ చేశారు. నేను మళ్ళీ అక్కడ వాళ్ళకి కాల్ చేసి ఎక్కడ నేను ఈ ప్లేస్లో ఉన్నానని వాళ్ళు చెప్తే మీరు వెళ్ళింది రాంగ్ ప్లేస్ వెళ్ళారని చెప్పేసి వాళ్ళు మళ్ళీ నాకు లొకేషన్ షేర్ చేస్తే నేను మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వేరే ఆటో తీసుకొని మళ్ళీ అయితే క్లినిక్ అయితే మొత్తానికైతే వచ్చేసి ఇక్కడ కూర్చున్నాను. సో ఇక్కడైతే ఓన్లీ స్కానింగ్ సెంటర్ అనమాట. ఇక్కడ మనకి అన్నీ కూడా తెలుస్తాయి. పీసీఓడి, పీసీఓఎస్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే చెక్ చేస్తారనమాట. ఇంకా ఆ టెస్ట్ కూడా కంప్లీట్ చేసుకొని అదే బస్ స్టాండ్లో అయితే నేను వెయిట్ చేసి ఇక్కడ నేనైతే secunderabadకి అయితే వచ్చాను. ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా బేగంపేట వరకు అని చెప్పేసి సికింద్రాబాద్ వరకు అయితే బస్ ఎక్కేసేసి వచ్చేసాను అనమాట. ఇక్కడ చూస్తే మొత్తం స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది. ఇదే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. సో మొత్తం స్ట్రీట్ షాపింగ్ అనమాట. మనకి ఏవి కావాలన్న ఫ్రూట్స్ కానీ ఫుడ్ ఐటమ్స్, మనకి బట్టలు, ఇలాంటి ప్రతి ఒక్కటి ఇక్కడ చాలా తక్కువ ధరలకైతే దొరుకుతాయి. ఇక్కడ నేను కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను.
ఎలాగో ఇంత దూరం టెస్ట్ల కోసం వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా సికింద్రాబాద్లోని ప్రేయర్ టవర్ ఉంటుందన్నమాట, జీసస్ కాల్స్ వాళ్ళది. సో అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేయించుకుందామని మెయిన్ రీజన్ అదే అనమాట నేను ఇక్కడ రావడము. సో ఇంత దూరం అయితే వచ్చి ఇదంతా కూడా స్ట్రీట్ షాపింగ్ కూడా చూసుకుంటే నెమ్మదిగా అయితే వెళ్తున్నాను. అప్పటికే ఆఫ్టర్నూన్ అయింది, నేను లంచ్ కూడా ఏం చేయలేదు. ముందైతే ప్రేయర్ టవర్కి అయితే వెళ్ళి ప్రేయర్ చేయించుకొని వద్దామని చెప్పేసి నేను నెమ్మదిగా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. బస్సు మనకి లోపల వరకు అయితే రాదనమాట, స్టాప్ అక్కడే వదిలిపెడుతుంది. సో ఇదంతా కూడా క్రాస్ చేసుకుంటూ వెళ్ళి ఆ ఎదురు ఆపోజిట్ రోడ్లోకి అయితే వెళ్ళాలన్నమాట. స్ట్రైట్ రోడ్డే, ఇంకా ఎక్కడ కూడా ఏం ఉండదు. సో అలా స్ట్రైట్గా వెళ్ళామంటే ప్రేయర్ టవర్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ జనాలు కూడా చాలా తక్కువగా తిరుగుతారు, ఇక్కడ చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. యాక్చువల్గా నేను వెళ్ళేటప్పటికి అక్కడ ప్రేయర్ టవర్ అయితే లేదనమాట. అది అక్కడ కంప్లీట్గా క్లోజ్ చేసేసి దాన్ని షిఫ్ట్ చేశారని ఇక్కడ నోటీస్ బోర్డు అయితే పెట్టారు. అక్కడ ఉన్న నెంబర్కి అయితే నేను కాల్ చేసి నేను మళ్ళీ లొకేషన్ కనుక్కొని మళ్ళీ ఒక ఆటో అతన్ని మన నేను మాట్లాడుకొని వెళ్ళాను అనమాట. ఇక్కడ షిఫ్ట్ చేశారని చెప్పారు. సో ఎగ్జాక్ట్గా అదే అడ్రస్లో డ్రాప్ చేశారు. ఆటో అతను నేను వచ్చేంత వరకు వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయమని చెప్పాను అనమాట. సో నేను వెళ్ళి చకచక లోపలికైతే వెళ్ళి ప్రేయర్ అయితే చేపించుకొని అక్కడ మనం వెళ్ళి ప్రేయర్ రిక్వెస్ట్ రాస్తామంటే దాన్ని బట్టి మనకి ఏ మనకి ఏ ప్రేయర్ నీడ్స్ ఉన్నాయో అని చెప్పేసి ఆ విధంగా అయితే ప్రేయర్ చేస్తారు. నాకు అదొక నమ్మకం అనమాట. ఇక్కడ వచ్చి నేను ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి ప్రేయర్ చేయించుకున్నానంటే అది తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి కాస్త పీస్ఫుల్ కూడా ఉంటుందన్నమాట. నేను సిక్స్ ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ ఇక్కడ ప్రేయర్ టవర్కి అయితే రావడము. సో నాకు షిఫ్ట్ అయ్యింది కూడా నాకు తెలియదు కదా, సిక్స్ ఇయర్స్ తర్వాత ఇంత ముందుకు అక్కడే ఉండింది, తర్వాత ఇక్కడ షిఫ్ట్ అయ్యిందని అక్కడ వెళ్ళినాకని తెలిసింది. ఇంకా మళ్ళీ ఆ ఆటో అతను బస్ స్టాండ్లో అయితే డ్రాప్ చేశారు. ఇంకా నేను మళ్ళీ బస్సు పట్టుకొని అక్కడ నుంచి నేను మళ్ళీ ఈవినింగ్ నేను బ్లడ్ శాంపిల్స్ ఇచ్చాను కదా, సో అక్కడికి వెళ్ళి రిపోర్ట్స్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. సో నేను మళ్ళీ ఆ ప్లేస్లో అయితే వెళ్ళి అక్కడ బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని అన్ని రిపోర్ట్స్ తీసుకొని నేను మళ్ళీ రిటర్న్ అయితే నా నేను నా పీజీ అయితే వెళ్ళిపోవాలన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను కాబట్టి నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. అన్ని ప్లేసెస్ కూడా అసలు ఇదా కాదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అంత డౌట్ఫుల్గా అయితే నేనైతే వెళ్తున్నాను. కానీ లక్కీగా ఏంటంటే మనకి ఆటో వాళ్ళు కానీ బస్ వాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా తెలియదన్నా కొంచెం చెప్పండి అంటే వాళ్ళకి చాలా మంచిగా నాకు రెస్పాండ్ అయితే అయ్యారనమాట. ఎలాంటి చీటింగ్ జరగకుండా పీస్ఫుల్గా అయితే నా జర్నీ అయితే ఇలా అయ్యిందనమాట. సో ఇలా మనకి తెలియని ప్లేస్లలో ఇలా కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కూడా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక బ్లడ్ టెస్ట్ కోసం అని వచ్చి నేనైతే మొత్తం సిటీ అంతా కూడా తిరుగుతున్నట్టు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మార్నింగ్ ఏ టైంకి అయితే నేను ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాను, నైట్ అదే ఎయిట్కి నేను రీచ్ అయ్యాను అనమాట హాస్టల్కి. అంత జర్నీ అయితే చేశాను, బస్సు ఆటో బస్సు ఆటో ఇలాగా కంప్లీట్గా జర్నీలో ఉండిపోయాను. ఇంకా మొత్తానికి బస్సు కూడా నా స్టాప్లో దిగి నేను మళ్ళీ అక్కడ నుంచి ఆటో క్లినిక్ అయితే వెళ్ళి రిపోర్ట్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాను. సో ఇంత జర్నీ అయితే చేస్తూ వచ్చానన్నమాట డే అంతా కూడా. చూసారా, మార్నింగ్ నుంచి తిరగడం వల్ల ఫుల్ టైర్డ్ అయిపోయాను. అసలు లంచ్ కూడా చేయలేదు కదా, ఇంకా బాగా ఆకలి అయితే వేస్తుంది. బయట కూడా నేను ఎక్కడ తినాలనుకోలేదు. సో ఇంకా డైరెక్ట్గా నైటే హాస్టల్కి వెళ్ళిపోయి తిందామని చెప్పేసి నేనైతే ఇంకా బయలుదేరిపోయాను. మొత్తానికి బస్సు కూడా నా దగ్గర ఒక ఒక ప్లేస్లో ఆగితే అక్కడ నుంచి నేను మళ్ళీ ఆటో హాస్టల్కి బుక్ చేసుకొని హాస్టల్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంత జర్నీ అయితే జరిగింది.
సో ఒక రోజులో ఎన్ని వర్క్స్ ఉంటాయంటే ఒకసారి మనం బయటకు వెళ్ళామంటే అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని రావాలని అనిపిస్తుంది. మధ్యలో మళ్ళీ డ్రాప్ అయిపోవడము, సో మళ్ళీ ఇంత లాంగ్ అయితే రాలేం కదా. అందు మొత్తానికైతే ప్రేయర్ కూడా నేను చేపించుకొని వచ్చాను. నాకు చాలా పీస్ఫుల్గా అయితే నేనైతే వెళ్తున్నాను. సో ఇది ఈ వీడియో అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.